Welcome to 7 News Telugu.
House of Commons UK పార్లమెంట్లో బ్రిడ్జ్ ఇండియా సంస్థ కల్చరల్ లీడర్షిప్ ద్వారా చిరంజీవిని జీవన సౌఫల్య పురస్కారం అవార్డుతో ఘనంగా సత్కరించింది. బ్రిటన్కి చెందిన అధికార లేబర్ పార్టీ ఎంపీ నవేందు మిశ్రా ఆధ్వర్యంలో పురస్కార ప్రదానోత్సవ వేడుక జరిగింది. ఈ కార్యక్రమంలో పార్లమెంటు సభ్యులు సోఫన్ జోసెఫ్, బాబ్ బ్లాక్మాన్ తదితరులు పాల్గొన్నారు. మెగాస్టార్ పురస్కారం అందుకున్న ఫోటోలు, వీడియో ప్రస్తుతం సోషల్ మీడియా వైరల్ అవుతున్నాయి.
Sir, just one here. Thank you.
Just one here.